Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం పక్షవాతం వచ్చిన వారికి తిరిగి మళ్ళీ నార్మల్ వ్యక్తిని చేసే ఒక సులువైన అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. సో ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. దీనికి కావాల్సిందల్లా నల్ల జీలకర్ర, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. నల్ల జీలకర్ర, శొంఠి, అక్కలకర్ర చూర్ణం, ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోవాలి. నల్ల జీలకర్ర దోరగా వేయించి దాన్ని పొడి చేసి పక్క పెట్టుకోండి. శొంఠి మనకు ఆల్రెడీ అందుబాటులో ఉంటుంది, ఆల్రెడీ పొడి. తర్వాత అక్కలకర్ర చూర్ణం కూడా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మనం తెచ్చుకోవచ్చు. అన్ని సుమారుగా వంద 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 గ్రాములు తీసుకొని పెట్టుకొని రోజు ఒక చెంచాడు మోతాదులో రెండు చెంచాల తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రి ఇస్తూ ఉండాలి. ఇలా ఇస్తూ ఉంటే మూతి వంకరలు కానివ్వండి, చేతులు ఒక ఒక సైడ్ పడిపోవడం, లేదా రెండు కాళ్ళు పడిపోవడం, రెండు చేతులు పడిపోవడం, ఇలా సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఇది నరాల మంచి రక్త ప్రసరణను పెంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే దీంతో పాటు కొద్దిగా చిన్నపాటి ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి, చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి, కొంచెం మసాజులు లాంటివి కూడా మనము ఆయిల్ తోటి మసాజులు లాంటివి, నువ్వుల నూనెతో కానివ్వండి, ఆవు నూనెతో కానివ్వండి, మసాజ్ లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే అతి త్వరగానే ఈ పక్షవాతం నుంచి మళ్ళీ నార్మల్ వ్యక్తిగా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. అక్కలకర్ర చూర్ణం సుమారుగా వంద నుంచి రెండు వందల రకాల వ్యాధులను క్యూర్ చేసేటువంటి అద్భుతమైన లక్షణాలు కలిగి ఉంది. ఓకేనా? ఈ అక్కలకర్ర చూర్ణం అనేది ఎన్నో రకాలైన మెడిసిన్స్ లో కూడా మేము వాడుతూ ఉంటాము. కాబట్టి ఈ సమస్యతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే చిన్నపాటిదైనా సరే, అంటే కొంతమందికి పార్షియల్ కొంచెం ఒక సైడ్కే వస్తూ ఉంటుంది, అలాంటి వాళ్ళైనా సరే, లేదంటే పూర్తిగా బెడ్ మీద పడ్డ వాళ్ళు కానివ్వండి, లేదంటే వీల్ చైర్లో కూర్చొని నడవలేక కాళ్ళు చేతులు వన్ సైడ్ అయిన వాళ్ళు కానీ ఈ చిట్కా అనేది చెప్పండి. ఈ చిట్కాను స్వయంగా మీరు ఇచ్చినట్లయితే కనుక కేవలము ఒక రెండు నుంచి మూడు నెలల్లోనే దీని యొక్క గుణము, ప్రభావం ఎలా ఉంది అనేది మనము ఈజీగా గమనించవచ్చు. ఎన్నో రకాల వేల వేల మందులు వాడుతూ ఉంటాం, ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా వాడుతూ ఉన్నా కూడా ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మాత్రం అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ మరీ ఇతర తీవ్ర సమస్యలు ఉంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కానీ నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.